విద్యారంగ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారాన్ని కోరుతూ సోమవారం నాడు తపస్ Jagtial జిల్లా స్థాయి ఉపాధ్యాయ సంఘం ధర్నా నిర్వహించారు. అనంతరం అదనపు కలెక్టర్ రాజేశంకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పీఆర్సీ ప్రకటించాలని, ఉపాధ్యాయ బదిలీలు, ప్రమోషన్లు చేపట్టాలని కోరారు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని, అంతర్జిల్లా బదిలీలు నిర్వహించాలని, పాఠశాలలో స్కావెంజర్లను కొనసాగించాలని కోరారు. జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వడ్నాల రాజశేఖర్, భువనగిరి దేవయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు ఐలేని నరేంద్రరావు, తాపస్ రాష్ట్ర నాయకులు మహిపాల్ రెడ్డి, ఎలిగేటి రాజేంద్ర ప్రసాద్, రొట్టె శ్రీనివాస్ పాల్గొనగా బీజేపీ జిల్లా అధ్యక్షులు పైడిపల్లి సత్యనారాయణరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముదుగంటి రవీందర్ రెడ్డి, అరవలక్ష్మి, బీజేపీ పట్టణాధ్యక్షుడు అనిల్, బీజేవైఎం నాయకులు జగదీష్, ఏబీపీ నగరాధ్యక్షులు పడాల తిరుపతులు హాజరై ధర్నాకు సంఘీభావం ప్రకటించారు. వివిధ మండలాల జిల్లా నాయకులు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆచరణలో తీసుకొచ్చే వరకు ఒక పక్క రాజకీయ పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే బయట నుంచి జరిగేటువంటి ఒత్తిడి, రాజకీయ వాతావరణం రాష్ట్రంలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఇప్పటికే 30 నెలలు గడిచిపోయింది కాబట్టి ఉపాధ్యాయ ఉద్యోగులు కూడా ఒత్తిడి పెంచినట్టయితే అప్పుడు మాత్రమే ప్రభుత్వం దిగి వచ్చే పరిస్థితులు ఇప్పుడు మాత్రమే ఉన్నాయి. చట్టబద్ధంగా ఇప్పుడు ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు ఎవరో వరాలు ఇవ్వడం అనేటువంటిది కాదు. న్యాయంగా పొందాల్సినటువంటి హక్కులు ఉన్నాయి. హక్కు ప్రకారమే ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ.
బదిలీలు పదోన్నతులు వెంటనే, సిపిఎస్ విధానాన్ని, ఏకీకృత సర్వీస్ రూల్స్ వెంటనే అమలు పరచాలి. ఏకీకృత సర్వీస్ రూల్స్ వెంటనే, ఏకీకృత ప్రభుత్వ నిరంకుశ వైఖరి. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం. పాఠశాలలో మౌలిక వసతులు వెంటనే, పాఠశాలలో మౌలిక వసతులు వెంటనే, పిఆర్సీని వెంటనే. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, సిపిఎస్ సంతం, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం. పిఆర్సీని వెంటనే, బదిలీలు పదోన్నతులు వెంటనే, పాఠశాలలో మౌలిక ప్రభుత్వం ఉండి వైఖరి, ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు వెంటనే, విద్యారంగ సమస్యలు వెంటనే, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం. గానే విచ్చేసినటువంటి సారంగపూర్ మండల నెలకొన్నటువంటి విద్యారంగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రం అంతటా కూడా ప్రతి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. రాష్ట్ర శాఖ పిలుపు మేరకు Jagtial జిల్లాలోని కలెక్టరేట్ ముందు Jagtial జిల్లాలోని వివిధ మండలాల్లో పనిచేస్తున్నటువంటి సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులచే ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా నుండి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నటువంటి, ప్రభుత్వానికి సూచిస్తున్నటువంటి డిమాండ్స్, ప్రభుత్వం వెంటనే స్పందించి పదోన్నతులు, బదిలీలు చేపట్టాలి. పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా సిపిఎస్ విధానాన్ని, ఉద్యోగులకు గొడ్డలు పెట్టుగా ఉన్నటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేయించాలి. పాత పెన్షన్ విధానాన్ని అందరికీ వర్తింపజేయాలి. మరి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కింద ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు చాలా మంది మరణించారు. వారి కుటుంబాలకి ఇప్పటి వరకు కూడా కారుణ్య నియామకాలు చేపట్టలేదు. వాళ్ళు రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి, అనాథలుగా మిగిలేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే కారుణ్య నియామకాలు చేపట్టాలి.
టిపిఎస్ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికుల యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల నేడు కలెక్టరేట్ ఎదుట ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ధర్నా చేయడం జరుగుతుంది. నేడు సింగిల్ పాయింట్ ఎజెండాతోని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించబడాలి. 2018లో రావాల్సినటువంటి బీఆర్సీని ఇప్పటికి 3 సంవత్సరాలైనా అమలు చేయడం లేదు కనుక వెంటనే బీఆర్సీ అమలు చేయాలని, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క బదిలీలు ప్రమోషన్లు వెంటనే నిర్వహించాలని, ఉపాధ్యాయుల బదిలీలు ప్రమోషన్లు నిర్వహిస్తూ అయినటువంటి ఖాళీలలో ఉపాధ్యాయ పోస్టులన్నిటిని భర్తీ చేయాలని, అలాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని, ఏళ్లకు ఏళ్లు పేరుకుపోయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమాన్ని తీసుకుంది. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున వారికి మద్దతుగా మేము కూడా ఈ దీక్షలో కూర్చుండడం జరిగింది. మన రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు ఎన్నడో పిలిపించారు, మీకు మద్దతుగా, టీచర్స్ కొరకు మద్దతుగా, పిఆర్సీ కొరకు పోరాటం చేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది గతంలో. అలాగే ఈరోజు కూడా మీరు కూడా మీ సమస్యలపై రోడ్డు మీద పడవలసిన పరిస్థితి వచ్చింది. గతంలో ముఖ్యమంత్రులు ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పోయారు, కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రిని ఎవరు చూడలేదు. ఎందుకంటే గతంలో కనీసము ఏడాదిలో 2 సంవత్సరాలకు వీళ్ళను చర్చలకు పిలిచేవాళ్ళు ముఖ్యమంత్రులు. చర్చలకు పిలిచి మీ సమస్య లేదు చెప్పండి, మీ సమస్య పరిష్కారాలు 100% చేయకున్నా ఓ 40% 30% చేసేవాళ్ళు గతంలో. కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు కుంభ నిద్ర పోతున్నాడు, ఫామ్ హౌస్కి అంకితమైనాడు, టీచర్ల సమస్యలు పట్టించుకోవడం లేదు, ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇందులో, పిఆర్సీని కూడా అమలు చేయడం లేదు. దాని కొరకు ఈరోజు వీళ్ళు కష్టపడి టీచర్స్ ఎమ్మెల్సీలు కష్టపడి వీళ్ళు గెలిపించుకుంటే వాళ్ళు కూడా టీఆర్ఎస్ అమ్ముడు అయ్యారు, వాళ్ళ కండువాళ్ళు కప్పుకొని వీళ్ళ సమస్యలు కూడా ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోతలేరు. ఆ పరిస్థితిలో ఉన్నది. ఈరోజు మన ఒక కమిటీ అంటే వేశాడు ముఖ్యమంత్రి గారు. ఆ 2 ఎమ్మెల్సీలు ఉన్నాయి కదా, హైదరాబాద్ అండ్ వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏదో కపట నాటకం ఆడుతున్నాడు. ఎందుకంటే మళ్ళీ ఓట్లు దండుకోవాలనే ఉద్దేశంతో ఈయన కావాల్సింది ఓట్లు, సమస్యలు తీర్చడం కాదు. ఈ సమస్యలు తీర్చే వరకు కూడా మీ పోరాటంలో భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ కూడా మీ వెంబడి ఉంటుంది.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి ధర్నా కార్యక్రమంలో ఈ జిల్లాకు సంబంధించిన మండలాలకు సంబంధించిన ఉపాధ్యాయ సంఘం, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం నుండి అందరూ కూడా పాల్గొన్నారు. అందరు కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. మరి రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనం ఎన్నో పోరాటాలు చేసి ఉద్యోగులు, మరి ఉపాధ్యాయులు, అదేవిధంగా కార్మికులు అందరూ కూడా పోరాటం చేసి సాధించుకున్నాం తెలంగాణ. కానీ ఈరోజు వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ కోరికలు, అది న్యాయమైనటువంటి కోరికల కోసం కూడా వారు ఈరోజు పోరాటం చేసి రోడ్లు ఎక్కాల్సినటువంటి పరిస్థితి కల్పించారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా పక్కకు పెట్టింది. 2.5 సంవత్సరాల నుండి పిఆర్సీ అమలు కాలేదంటే మనము ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కనీసం పిఆర్సీ లేని సమయంలో ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ ద్వారా ఎంతో కొంత వాళ్ళకు అండగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు ఇక్కడ అటువంటి పరిస్థితి కూడా లేదు. మరి ఎంప్లాయీస్ ఏదైతే కరోనా టైంలో జీతాలు కట్ చేసినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం దేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం.